హాయ్ గైస్, నేను మీ భాస్కర్ జోగి. సో చాలామంది IT ఇండస్ట్రీలోకి రావటానికి భయపడుతూ ఉంటారు. ఫస్ట్ ఏంటంటే కోడింగ్ రాదు అని, లేకుంటే ఏ కోర్సులు చేయాలో తెలియక ఆ ప్రాపర్ పాత్ వాళ్ళకి లేకుండా పోతుంది. సో గ్రాడ్యుయేషన్ అయిన తర్వాత ఏవేవో కోర్సులు అమీర్పేటలో కానీ హైదరాబాద్లో కానీ వచ్చి చేసి వెళ్తూ ఉంటారు. సో వాళ్ళకి ఇబ్బంది ఏం కలుగుతుందంటే కోర్స్ అయిపోతుంది, స్కిల్ మాత్రం చేతిలో ఉండు లేకుండా పోతుంది. బట్ మనం గో ఆన్లైన్ ట్రైనింగ్స్లో ఏం చేస్తామంటే చాలా కోర్సెస్ కాకుండా స్కిల్స్ని మనం నేర్పిస్తాం. సో మీరు గ్రాడ్యుయేషన్ అయిపోయిన తర్వాత IT ఇండస్ట్రీలోకి రావటానికి చాలా ఈజీగా no coding low coding technologies మనకు చాలా అందుబాటులో ఉన్నాయి. ఇవన్నీ కూడా డేటా ఓరియంటెడ్ టెక్నాలజీస్, అంటే డేటాతో బాగా పనిచేస్తే శాలరీస్ పరంగా కూడా ఎక్కువగా ఉంటాయి. జావా డాట్ నెట్ పైథాన్ లాంటి ప్రోగ్రామింగ్స్కి కాకుండా మీరు నాన్ IT people కనుక అయితే, లేదు ఒక టెన్ ఇయర్స్ బ్యాంకింగ్లో పనిచేయటం, లేదు టెన్ ఇయర్స్ ఒక హౌస్ వైఫ్గా మీరు ఉన్నారు, ఇప్పుడు ఏమవుతుంది, నాకు నెక్స్ట్ ఆప్షన్ ఏదైనా ఉంది అంటే IT ఇండస్ట్రీని కనబడుతుంది. సో మీరు కోడింగ్ లేకుండా within three to six months టైంలో ఐటీలోకి రావాలి. ఒక త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ పెట్టుకొని ఒక పదిహేను లక్షల శాలరీ మీరు సంపాదించాలనుకుంటే మనకు data analytics using Power B I అద్భుతమైన కోర్స్ ఇది. మీరు త్రీ టు సిక్స్ మంత్స్ టైంలో మీ ఇంట్లో ఉండి ఆన్లైన్ ద్వారా డైలీ టూ అవర్స్ ప్రాక్టీస్ చేసుకుంటూ చక్కగా మీరు నేర్చుకోవచ్చు. డేటా అనలిటిక్స్లో ఏమేమి నేర్చుకుంటామంటే ఒకటి ఎస్క్యూఎల్ మనం నేర్చుకుంటాం. IT industry డేటాని ఎస్క్యూఎల్లో ఆర్ డేటాబేస్ మేనేజ్మెంట్ సిస్టంలో స్టోర్ చేస్తూ ఉంటుంది. కాబట్టి కంపల్సరిగా మీరు ఒక fifty to sixty days of S Q L మీకు నేర్చి నేర్పిస్తాం, మీరు నేర్చుకోవాలి. రెండోది ఏంటంటే పవర్ బిఐ ఇందులో నేర్పిస్తాం. పవర్ బిఐలో డేటాను తీసుకొచ్చి డేటాని క్లీన్ చేసి మనం అందులో మంచి మంచిగా రిపోర్ట్స్, విజువలైజేషన్స్ చేయిస్తాం. ఇది మీకు యాభై నుంచి అరవై గంటలు పడుతుంది. డైలీ మనకి క్లాసెస్ ఉంటాయి, వన్ అవర్ క్లాసెస్ మనకి ఉంటుంది పవర్ బిఐలో కూడా. మూడోది ఏంటంటే డేటా వేర్ హౌసింగ్ అంటే మీకు తెలియాలి. పెద్ద amount of data company store చేయాలనుకుంటే data wear house. Wear house అంటే అర్థం ఏంటి? గోడౌన్ అని అర్థం. అందులో చాలా అమౌంట్ డేటా పెడతాం కాబట్టి దాన్ని మనం ఏమంటాం? డేటా వేర్ హౌసింగ్ అంటాం. ఈ డేటా వేర్ హౌసింగ్లో పెద్ద పెద్ద డేటా ఓ కంపెనీ స్టోర్ చేస్తూ ఉంటుంది. మనం డేటా అనలిటిక్స్ అంటేనే ఈ డేటా వేర్ హౌస్లో ఉన్నటువంటి డేటాను మనం తీసుకొచ్చి దాన్ని అనలైజ్ చేస్తాం. ఈ డేటా వేర్ హౌస్ కోసం మీకు ten days everyday one hour మీకు ఉంటుంది. అదొక టెన్ క్లాసెస్లో మీకు కంప్లీట్ అవుతుంది. నాలుగోది ఏంటంటే ఎస్ఎస్ఏఎస్. మనకు డేటాని రిపోర్ట్ల రూపంలో చూపించాలంటే రా డేటా మనం ప్రాసెస్ చేసి రిపోర్టింగ్ రూపంలో ఇవ్వాలి కాబట్టి S S A S, S Q L server analysis service అనే మాడ్యూల్ ఉంటుంది. అది ఒక ఫైవ్ డేస్ పడుతుంది. దాంతో మనం డేటాను ప్రాసెస్ చేస్తాం, అది మనకు ఉంటుంది. తర్వాత లాస్ట్ మాడ్యూల్ అది ఎస్ఎస్ఐఎస్, దీన్ని ఈటీఎల్ మాడ్యూల్ అంటాం. ఈటీఎల్ ద్వారా ఏం చేస్తామంటే ఒక కంపెనీస్లో ఉన్న డేటాని ఎక్కడెక్కడి నుంచో తీసుకొచ్చి దాన్ని డేటా వేర్ హౌసింగ్లోకి పెడతాం. సో డేటా వేర్ హౌస్లో ఉన్న డేటాని ఎస్ఎస్ఐఎస్ ద్వారా ప్రాసెస్ చేసి Power B I or any reporting tools ద్వారా మనం రిపోర్ట్స్ను క్రియేట్ చేస్తాం. సో మనకు ఎస్ఎస్ఐఎస్ కూడా ఒక ట్వంటీ ఫైవ్ డేస్ ఉంటుంది. సో టోటల్గా ఫైవ్ మాడ్యూల్స్ డేటా వేర్ హౌసింగ్లో ఉంటే ఫస్ట్ వన్ ఏంటంటే S Q L, second one Power B I, third one data warehousing, fourth one మనకి ఎస్ఎస్ఏఎస్, ఫిఫ్త్ వన్ ఎస్ఎస్ఐఎస్. ఇదంతా మీకు థియరిటికల్గా త్రీ మంత్స్లో కంప్లీట్ అవుతుంది. బట్ ఫోర్ ఫైవ్ సిక్స్ మంత్స్లో దీనిపైన ప్రాజెక్ట్స్, అసైన్మెంట్స్ ఇవన్నీ మనం చేయిస్తాం. ఇవన్నీ కూడా మనకి లైవ్ క్లాసెస్ ఇంగ్లీష్లో ఉన్న మనం ఆల్రెడీ తెలుగులో కూడా రికార్డింగ్ చేసి ప్రీ రికార్డెడ్ వీడియోస్ పెట్టడం జరిగింది. మీకు ఇంగ్లీష్ కనుక అర్థం కాకపోతే మీరు తెలుగు కాంటెంట్ని తీసేసుకొని మా దగ్గర నుంచి మీరు నోట్స్ రాయొచ్చు. ఈవెన్ దో ఎక్స్ప్లెనేషన్ మనకు తెలుగులో ఉన్న నోట్స్ అంతా కూడా ఇంగ్లీష్లో ఉంటుంది కాబట్టి మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఈజీగా కొత్త కొత్త జార్గన్స్ కానీ టెక్నాలజీ కానీ బాగా అర్థమవుతుంది. నా దగ్గర బీకామ్ నేర్చుకునే అబ్బాయిలు, అకౌంటెంట్గా పనిచేసిన అబ్బాయిలు, హౌస్ వైఫ్గా ఉన్నటువంటి అమ్మాయిలు ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు you know వయసులో కూడా సిక్స్ మంత్స్ టైం పెట్టి daily two hours three hours practice చేసుకొని మంచి ప్యాకేజెస్తో హైదరాబాద్లో లాక you know బెంగళూరులో లేదు చాలామంది రిమోట్ జాబ్స్ కూడా కొట్టడం జరిగింది. మీకున్నటువంటి శాలరీ సరిపోకపోతే ఎక్కువ శాలరీ మీరు సంపాదించాలనుకుంటే twenty thirty thousand rupees per month మీరు ఎర్న్ చేస్తూ ఉంటే అది డెఫినెట్లీ ఫ్యామిలీకి కానీ రాబోయే అవసరాలకు కానీ మీకు సరిపోవు. మనం స్కిల్స్ని కనుక ఇంప్రూవ్ చేసుకుంటే ఇంట్లోనే ఉండి గో ఆన్లైన్ ట్రైనింగ్స్ ద్వారా మీరు స్కిల్స్ నేర్చుకుంటే ఆ స్కిల్స్తో మీరు మంచి మంచి ఉద్యోగాలు సంపాదించగలుగుతారు. ఈ కోర్సు ఇంకా ఫుల్ డీటెయిల్స్ కావాలనుకుంటే ఈ కింద ఇచ్చినటువంటి నంబర్ని ఫోన్ చేయండి, లేకుంటే గో ఆన్లైన్ ట్రైనింగ్స్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys.